హలో అండి, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా. ఇద్దరు చిన్నపిల్లలు, సో వాళ్ళిద్దరితో నాకు అస్సలు టైం కుదరట్లేదు. సో నేనైతే వ్లాగ్స్ అన్నీ షూట్ చేసి పెట్టుకొని ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు పోస్ట్ చేస్తున్నా. సో ఇది ఇది వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ అండి. అందరికన్నా ముందుగా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. సో చింతపండులు అయితే అన్ని చింతపండు నానబెట్టాను. ఎందుకు ఇన్ని చింతపండు అనుకోకండి, ఒకటి పచ్చడికి, ఒకటి పులిహోరకి, ఇంకొకటి మా చిన్న పాప వన్ ఇయర్ బేబీ కాబట్టి తన కోసం కంపల్సరీ రసం పెడతాను, చారు. సో ఉగాది ముందు రోజే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దేవుళ్ళు అన్నీ సర్దుకొని పెట్టుకున్నా. ముందు రోజే బయటకు వెళ్ళి ఉగాది పచ్చడి కోసం కావాల్సిన సామాన్లన్నీ తెచ్చి పెట్టుకున్నాం. ఇంకా వీళ్ళెవరూ లేవలేదు. ఇంకా ముందుగానే లేచి అన్నీ రెడీగా పెట్టుకుంటూ వీళ్ళు లేచాక పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి, ఇంకా అదే రోజు ఉగాది రోజు మళ్ళీ మా వారికి డ్యూటీ అయితే ఉంది. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళందరికన్నా ముందుగా నేను లేచాను. సో ఇగోండి, ఉగాది ముందు రోజు ఏంటంటే మేమైతే dmart shopping అయితే వెళ్ళామండి. సో మేము dmart లో తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవ్వండి. సమ్మర్ కదా అని చెప్పేసి వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాం. ఈ హెయిర్ క్లిప్స్ అయితే తీసుకున్నాను నేను. సెవెంటీ నైన్ రూపీస్ పడ్డాయి. చాలా చాలా బాగున్నాయండి. పిల్లలిద్దరి కోసమని కొన్ని night dresses type T shirts అయితే తీసుకున్నాను. టీ షర్ట్స్, షార్ట్స్ చాలా అయితే బాగున్నాయండి. నిజంగా ఐటెం కూడా బాగానే ఉంది. క్లాత్ కూడా మేము ఎక్కువగా night dresses type T shirts కానీ నైట్ డ్రెస్సెస్ కానీ ఎక్కువగా అయితే dmart లోనే మేము ప్రిఫర్ చేస్తాము. ఇక్కడ చూడండి, ఈ షార్ట్ అది మనకి ప్లాజా టైప్ వచ్చింది. మా చిన్న పాప కోసం తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయండి టీ షర్ట్స్. పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరికి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ క్లాత్ వేర్ కూడా బాగుంది. ఎక్కువగా dmart లో నైట్ వేర్స్ ఏవైనా అయితే చాలా బాగుంటాయి పిల్లలకి. సో ఎక్కువగా నైట్ డ్రెస్సెస్ అయితే dmart లోనే ప్రిఫర్ చేస్తా పిల్లలకి మ్యాక్సిమం మోస్ట్లీ. సో ఇదిగోండి, ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. చిన్న పాప కోసం అయితే ఈ కలర్ డక్స్ అనేవి తీసుకున్నానండి. సౌండ్ వస్తాయి, చాలా బాగున్నాయి. సో కంప్లీట్గా ఐటమ్స్ అన్నీ తీసుకోలేదు, కానీ బిల్ వచ్చేసి చూడండి ఎలా ఎంత పడిందో. ఇంకా ఇంకా పిల్లలు లేసారండి, వాళ్ళని ఫ్రెష్ అప్ చేస్తున్నా. ఇక్కడ మా వారు వచ్చేసి ఉగాది పచ్చడి అనేది రెడీ చేస్తున్నారు. నాకు కంప్లీట్గా వీడియో తీయడానికి అయితే కుదరలేదు. సో ఇగోండి, మామిడికాయ ముక్కలు, కారం, ఉప్పు, వేప పువ్వు అన్నీ కట్ చేసేసి వేసేసారు. ఇంకా బెల్లం అనేది తరుగుతున్నారు. వాళ్ళిద్దరికీ ఫ్రెష్ అప్ చేయించాక ఒక పక్క ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఎందుకంటే మా వారికి ఆ రోజు డ్యూటీ ఉంది. ఇంకా త్వర త్వరగా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ తినేసి వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా వంట పక్క చేస్తున్నాను. ఇగోండి, ఇంకా దేవుడికి అయితే ఉగాది పచ్చడి చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని ఇంకా దీపం మీద పెట్టుకుని మా పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇగోండి, ఈ విధంగా పూజ అయితే మేము చేసుకున్నాం.
సో పూజ అయిపోయినాక టిఫిన్ సెక్షన్ అనేది కంప్లీట్ చేసేసానండి. ఇంకా మా వారికి ఆ రోజు ఏంటంటే యాక్చువల్గా బీ షిఫ్ట్ పడింది. బీ షిఫ్ట్ అంటే మధ్యాహ్నం లంచ్ చేసేసి వెళ్తారు. పూజ అయిపోయాక ఇంకా టిఫిన్ అది అయిపోయినాక ఇంకా వంట ప్రిపేర్ చేయాలి కదండి. వంట ఒక పక్క అవుతుందని చెప్పేసి హడావిడి అయిపోయి ఇంకా టిఫిన్ సెక్షన్ అనేది ఏమీ తీయలేదు. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయాక పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేశానండి. పెద్ద పాప అయితే ఇగోండి తనకి వీడియో తీయమంటుంది, తను అందరికీ విష్ చేస్తుందంట హ్యాపీ ugadi అని. అగోండి అందుకోసమని తనకి ఆ వీడియో అనేది నేను తీస్తున్నాను. సో మా చిన్న పాప ఏంటంటే ఇంక అప్పటికి ఇంకా నడవడం రాలేదండి. చిన్న చిన్నగా లేచి చిన్న చిన్న అడుగులు అయితే వేయడానికి ట్రై చేస్తుంది. ఇగోండి తనైతే చూడండి చిన్న చిన్ని అడుగులు వేయడానికి ట్రై చేస్తుంది. కంప్లీట్గా థర్టీన్ మంత్స్ కంప్లీట్ అయ్యాకైతే వేసిందండి. తనకి మార్చ్లో బర్త్డే అయింది. కంప్లీట్ అయ్యాక థర్టీన్ మంత్స్ వచ్చాక అలా కొద్ది కొద్దిగా నడిచింది. సో ఇంకా అడుగులే ఇంకా చిన్న చిన్న అడుగులు వేసిందండి. ఇగోండి వీళ్ళైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, ఆ అన్నయ్య కూడా వచ్చారు ఆ రోజు ugadi రోజు. వాళ్ళిద్దరికీ సేమ్ షిఫ్ట్ అనమాట. పిల్లల్ని ఇంకా అలా తీసుకొని వచ్చారనమాట వాళ్ళు. పిల్లలు కొంతసేపు అందరూ ఆడుకున్నారు. ఇగోండి టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయాక చూడండి ఎన్ని ఉన్నాయో సామాన్లు. ఇగోండి నేను ఇక్కడ పులిహోర అయితే కంప్లీట్ చేశాను. సో మా ఆయన అయితే కలుపుతున్నారు పోపు అది వేసి ఇచ్చేసాక. ఇగోండి మా చింతల్లి అడుగులు వేసింది కదా, సో అదే రోజు ఏంటంటే అరిసెలు అడుగులు వేస్తే అరిసెలు అంటారు కదండి. సో అరిసెలు అవి తీసుకొని ఇంకా లైక్ చిన్న milestone celebration చేసుకున్నాం ఇంట్లో. తనకి ప్రతి మంత్లీ బర్త్డేస్ ఎలా అయితే చేశానో అడుగులు వేస్తే ఇంకా అరిసెలు మా సైడ్ అయితే వేస్తారు. సో అందుకోసం అని చెప్పేసి అని ఆ అరిసెలు అవి తీసుకొని అరిసెల మీద తనకి నడిపించాము. లైక్ చిన్న celebrations అయితే చేసుకున్నామండి. ఈ విధంగా అయితే ఒక వైట్ క్లాత్ తీసుకొని దాని మీద అరిసెలు వేసేసి పువ్వులన్నీ ఇలా డెకరేషన్ టైప్ చేసుకొని దాని మీద అయితే మా చింతల్ని నడిపించామండి. చక్కగా అరిసెల మీద అడుగులు వేస్తే ఒక అరిసిస్తే పట్టుకొని చక్కగా అయితే నడిచేసింది. ఇదిగోండి చూడండి ఎంత బుజ్జిగా నడుస్తుందో. సో స్టార్టింగ్ చిన్న చిన్న అడుగులు తెలిసి తెలియని అడుగులు వేస్తారు కదండి. నిజంగా అవి నా చింతల్ని చూస్తే నాకు ఎంతో హ్యాపీ అనిపించిందండి. అలా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వస్తుంది. నా చింతల్ని అయితే కంపల్సరీ మీ అందరూ బ్లెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.